గెలుపోటములను సహజంగా తీసుకోవాలని మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ అన్నారు. karimnagar జిల్లా కొత్తపల్లి మండలం బావుపేట గ్రామంలో వల్లాల నాగరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో వల్లాల చందుగౌడ్ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ను చేపట్టారు. ఈ వేడుకలకు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు విన్నర్, రన్నర్ కప్పులతో పాటు నగదు బహుమతులను వారికి అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల రోజుల పాటు క్రీడాకారులకు ఎలాంటి లోటు లేకుండా మ్యాచ్ నిర్వహించిన వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. గెలుపోటములను సహజంగా తీసుకోవాలని క్రీడాకారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల వెంట karimnagar జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ chairman Yesu Ravindra Reddy, Karimnagar market committee మాజీ చైర్మన్ రెడ్డవేణి మధు, కొత్తపల్లి మండలం మాజీ ఎంపీపీ పిల్లి శ్రీలత మహేష్, మాజీ ఎంపీటీసీ కమలా మోహనర్, బావుపేట ఉప సర్పంచ్ బూసా కరుణాకర్, కాజీపూర్ ఉప సర్పంచ్ పంజాల రమేష్, మాజీ urban bank director Karra Suresh Shekhar, tournament నిర్వాహకులు టోర్నమెంట్ నిర్వాహకులు వల్లాల నాగరాజ్ గౌడ్, నాయకులు తిరుపతి సుధాకర్, జొన్నల మహేందర్, దొగ్గిలి నరేష్, బోయిని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.